నమస్తే. బెట్టింగ్ యాప్స్ ఇవి ఒక రకమైనటువంటి ప్రమాదకరమైనవే. ముఖ్యంగా యువతను పాడు చేస్తూ ఉన్నాయి. వీటి బారిన పడి చాలా వరకు డబ్బును కోల్పోతూ ఉన్నారు. రీసెంట్గా కొన్ని భయంకరమైనటువంటి వార్తలు కూడా బయటకు వచ్చాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ బెట్టింగ్ యాప్స్ ఎందుకు ప్రమాదకరం, ఇవి ఎలా నడుస్తాయి అనేది కూడా విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. బెట్టింగ్ యాప్స్ను ఇన్ఫ్లుయెన్సర్లు కానీ సెలబ్రిటీలు కానీ ప్రమోట్ చేయొద్దు అని చెప్పి. Betting apps or trading apps ఏవైనా కూడా ఇక్కడ ఆర్బీఐ నిబంధనలు లేదా ప్రభుత్వ నిబంధనలు పాటిస్తున్నా పాటించకపోయినా betting app is ultimately betting app. అది జూద ప్రక్రియ. దాంట్లో ఒక్కసారి ఇరుక్కుంటే బయటకు రావడం కష్టం, మొత్తం పెద్ద రంధ్రం పడుతుంది ఎవరికైనా సరే. సరే, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది, మార్గదర్శకాలను జారీ చేసింది, ఇన్ఫ్లుయెన్సర్లకు చెప్పింది. బట్ అదే కేంద్ర ప్రభుత్వం దీన్ని అబ్జర్వ్ చేయట్లేదా? ఐపీఎల్ నడుస్తూ ఉంది. ఐపీఎల్లో ప్రధానమైనటువంటి భాగస్వామి డ్రీమ్ 11. మరి డ్రీమ్ 11 కూడా బెట్టింగ్ యాపే కదా. అంటే టెక్నికల్లీ లీగల్లీ ఈ యాప్ని ప్రమోట్ చేస్తున్నారా? ఏదైనా సరే అదే కోవకు వస్తుంది కదా అనేది ఇక్కడ సూటి ప్రశ్న. కేంద్రం యూట్యూబర్స్ మాత్రమే ఈ నియమాలు పాటించాలా, ప్రభుత్వాలు పాటించవా? వీటి గురించి కూడా కొన్ని ఆధార సహితంగా కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈ బెట్టింగ్ యాప్స్ ఎలా పనిచేస్తాయి అనేది చూసుకుంటే, ఇది ముందుగా చిన్న ఫర్మ్, ఒక చిన్న వ్యవస్థతో స్టార్ట్ అవుతుంది. నలుగురు ఐదుగురు టీంతో స్టార్ట్ అయిపోతుంది. ఒక యాప్, వెబ్సైటు, బేసిక్ స్ట్రక్చర్ అంతే, అంతకుమించి ఏమీ లేదు. కొన్నింటికైతే పర్మిషన్సే ఉండవు. ఇవేం చేస్తాయి అంటే పెద్ద పెద్ద యాడ్స్ ద్వారా వెళ్లకుండా సోషల్ మీడియాలో ప్రభావశీలురులు ఎవరైతే ఉంటారో వారిని అప్రోచ్ అవుతాయి, వారి మెయిల్స్కి కాంటాక్ట్ అవుతాయి. ఇదిగో మా ప్రోడక్ట్ ఉంది, ఫలానా XYZ అనే ప్రోడక్ట్స్ ఉన్నాయి, వీటిని కనుక మీరు మీ వీడియోల నడుమ లేదా వీడియో ఆరంభంలో లేదా చివరిలో కనుక ప్రమోట్ చేయగలిగితే తద్వారా మాకు వచ్చేటటువంటి రాబడిలో కొంత ప్రాఫిట్ ఇస్తాం, మీరు నెల రోజులు ప్రమోట్ చేస్తే ఇంత ఇస్తాం అంత ఇస్తాం అని చెప్పి. ఈవెన్ Bharatavarsha కు కూడా అటువంటి ప్రతిపాదనలు వచ్చి మనం తిరస్కరించాం, ఎందుకంటే అవి మన విధానాలకి విరుద్ధం కనుక. అలా చెప్పంగానే ఆయా ఇన్ఫ్లుయెన్సర్లు సరే ఎవరి కష్టాలు వారివి అనుకున్నా సరే దీని వెనుక అంటే ఇది గనక ముందుకు వెళితే యువత పిల్లలు చెడిపోతున్నారు కాబట్టి ఇక్కడ వీరిని కూడా యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు, సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్లని. సో ఒక పేరు పెట్టి ఇంకొకరు పేరు పెట్టకుండా అసలు పేర్లు ఎందుకు, ఎవరెవరు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది. సో వీరిని అప్రోచ్ అయిన తర్వాత ఎవరిని ఇన్ఫ్లుయెన్సర్లని అప్రోచ్ అవుతుంది. ఈ ఇన్ఫ్లుయెన్సర్లని అప్రోచ్ అయ్యాక వారితో ఒక డీల్ ఉంటుంది, ఎన్ని ఎన్ని నిమిషాల వ్యవధిలో ఈ వీడియో చేయాలి అదంతా కూడా వీళ్ళు చేస్తారు. వీళ్ళు చేశాక అది వీడియో రూపంలో బయటకు వస్తుంది. ఈ వీడియో ఎన్ని Facebook, ఓకే, తర్వాత Instagram, యూట్యూబ్, వారి వాట్సాప్ స్టేటస్లు కూడా అదే ఉంటాయి అన్నమాట. ఈ వీడియోస్ అన్నీ బయటకు వస్తాయి ఇన్ఫ్లుయెన్సర్ల ద్వారా వీడియోస్. వీటి నడుమ కొంతమంది టాక్టికల్గా చాలా ఇంటెలిజెంట్గా కూడా వదులుతారు. వారు ఇచ్చేటటువంటి ఆఫర్ ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్లు కూపన్ కోడ్లు, స్టార్టింగ్ బెనిఫిట్స్, ఆకర్షణీయమైనటువంటి ధరలు అన్నమాట ఇవన్నీ. ఆ కూపన్ కోడ్ల ద్వారా వారి యొక్క పీపుల్ని రీచ్ అవుతారు. రీచ్ అవ్వడంతో వీళ్ళు ఏం చేస్తారు? రియాక్ట్ అవుతారు. ఎలా రియాక్ట్ అవుతారు? వారిని నమ్ముతారు. అంటే మనం ఫాలో అవుతున్నటువంటి వ్యక్తి మీద ఉన్నటువంటి అభిమానంతో వారు చెప్పింది విశ్వసించి ఆ యాప్ ఇన్స్టాల్ చేస్తే 500 600 ఆ వ్యాలెట్లో ఆటోమేటిక్గా వస్తాయి కాబట్టి ఆడి చూద్దాం, నష్టమేముంది, మహా అయితే కొంత ఇంటర్నెట్, కొంత జీబీ ఖర్చు అవుతుంది అని చెప్పేసి వీళ్ళు రియాక్ట్ అవుతారు. ఇలా రియాక్ట్ అయిన పర్సంటేజీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ 20 to 30% react అవుతారు. ఇందులో ఎక్కువగా ఉండేది టీనేజర్స్ అండ్ యూత్. ఓకే, వీళ్ళు రియాక్ట్ అవుతారు. రియాక్ట్ అయిన తర్వాత వాళ్ళు ఇన్స్టాలేషన్ చేసుకుంటారు. నేను చెప్పేది ఒక ఇన్ఫ్లుయెన్సర్తోనే ఎలా ఉంటే ఎంతమంది దేశంలో ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, ఎన్ని వీడియోలు రిలీజ్ అవుతూ ఉన్నాయి, ఎంత జరుగుతుంది దందా అనేది మీరు అసలు ఇమాజిన్ చేయొచ్చు. అప్పుడు ఇన్స్టాలేషన్స్, ఈ యాప్ వస్తుంది. యాప్ రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యాప్ ద్వారా ఆయా వ్యక్తులకి లాభాలు వస్తాయి, ప్రాఫిట్స్ వస్తాయి. మీరు స్టార్టింగ్లో ఏ యాప్ అన్నా తీసుకోండి, ఏ ట్రేడింగ్ యాప్ లేదా బెట్టింగ్ యాప్ తీసుకోండి, మీకు చక్కగా ముందుగా మనకి వచ్చేది ఏంటంటే ప్రాఫిట్. ప్రాఫిట్ రాగానే మనిషికి ఆటోమేటిక్గా ఆశ కలుగుతుంది. ఆ ఆశ వలన ఈ ప్రాఫిట్లో కొంత భాగాన్ని ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. స్టార్టింగ్లో వచ్చినటువంటి ప్రాఫిట్స్ ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసిన వెంటనే తగ్గుముఖం పడతాయి. మెల్లగా బ్రెయిన్లో మాత్రం మనకేంటుంటుంది, మనకు రిజిస్టర్ అయి ఉంటుంది మన బ్రెయిన్లో వస్తున్నాయి. ఆ రావడాన్ని ఆస్వాదించినటువంటి మన బ్రెయిన్లోని కణాలు దాన్నే మళ్ళీ కోరుకుంటూ ఉంటాయి. ఇదంతా కూడా ఒక ఎమోషనల్ డ్యామేజ్ అన్నమాట. దీంట్లో భాగంగా మనం పెట్టేస్తూ ఉంటాం ఒక స్థితిలో, మానసిక స్థితిలో. సో మళ్ళీ ఎప్పుడు ఆ ప్రాఫిట్ గెయిన్ అనేది మన బ్రెయిన్కి వస్తుందో అంతవరకు అది సాటిస్ఫై అవ్వదు. సో మనల్ని కంట్రోల్గా ఉంచదన్నమాట. అప్పుడు ఏం చేస్తారు, ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసి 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 చేతిలో ఉన్నటువంటి డబ్బులు అయిపోగా అప్పులు చేస్తారు. అప్పులు చేసినా ఈ లాభాలు అనేవి రావు. ఎలా ఉంటాయంటే ఆ లాభాలు 10 సార్లు మనం ఇన్వెస్ట్ చేస్తే ఒకటో రెండు సార్లు వస్తాయి. అది కూడా ఏంటి, మళ్ళీ మైండ్ ఎక్కడ కూడా ఎమోషనల్గా పక్కకు వెళ్ళకూడదని ఆయా కంపెనీలు అలా చేస్తాయి. 1-2 సార్లు వచ్చింది కదా, 8 సార్లు రాని అంశాన్ని పక్కన పెట్టేసి మనం 1-2 సార్లు వచ్చినటువంటి విషయాన్ని పట్టుకుంటాం కాబట్టి ఆ విధంగా మోసపోతూ ఉంటాం. మళ్ళీ అప్పులు కూడా అయిపోతాం. చిన్నపిల్లలు అయితే తల్లిదండ్రులకు తెలియకుండా వారి కార్డులు వాడేస్తారు. పెద్దవాళ్ళు అయితే ఇంకా ఎక్కువగా వారి దగ్గర ఉన్నటువంటి ఇతర ఇన్వెస్ట్మెంట్లు, దాచుకున్నవి, ఫ్రెండ్స్ దగ్గర క్రెడిట్ కార్డులు, ఇలా అన్నింటినీ వాడి తీవ్రమైనటువంటి నిరాశలో భాగంగా వారికి వచ్చింది లాస్. ఈ లాస్ అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రధానంగా నార్మల్ లాస్, ఇంకొకటి కొలాప్స్.
ఇక్కడతో స్టార్ట్ అయింది, మళ్ళీ అనుసంధానం ఇక్కడికి వెళ్ళదు. వీడు సేఫ్గా ఉంటాడు, ఈ బెట్టింగ్ యాప్ కూడా సేఫ్గా ఉంటాడు. వీడికి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి అలా వస్తూనే ఉంటాయి. ఈ యాప్స్ని ఇన్స్టాల్ చేసినటువంటి వ్యక్తుల ద్వారా 1 లక్ష మంది ఒక యాప్ని ఇన్స్టాల్ చేసేసి 50-60 రూపాయలతో స్టార్ట్ చేసిన 100 రూపాయలు పెట్టినా ఒకసారి ఇమాజిన్ చేయండి ఎంత డబ్బు రొటేట్ అవుతూ ఉంటుందో. కానీ ఇక్కడ వన్స్ కొలాప్స్ అయిపోయి లాస్ అయిపోయిన తర్వాత వీడికి ఇక్కడ నుంచి ఇటు వెళ్ళలేడు, ఇక కట్ ఇక్కడ వీడు పోయినట్టే. కొత్త కస్టమర్స్ యాడ్ అవుతూ ఉంటారు, కొంతమంది కొలాప్స్ అవుతూ ఉంటారు, కొత్త కస్టమర్స్ యాడ్ అవుతూ ఉంటారు, ఈ దందా నడుస్తుంది. అందుకనే దీన్ని స్కామ్ అంటారు. ఇది బిజినెస్ రూపంలో కనిపించేటటువంటి స్కామ్. ఎట్టి పరిస్థితుల్లో దీనికి మనం దూరంగా ఉండాలి. ఉండకపోతే మనమంటే మనం కానీ మన చుట్టూతో ఉన్న వాళ్ళందరూ కూడా దూరంగా ఉండాలి. అంతేకాదు, ఒక గ్రూప్ ఆఫ్ the people, మనం ఒక రూమ్లో ఉంటున్నాం, బ్యాచులర్స్ ఒక నలుగురు కలిసి రూమ్లో ఉంటున్నప్పుడు రూమ్లో ఉన్నవాడు నలుగురు ఇదే ఆటను ఆడుతున్నారు అనుకోండి, ఒక యాప్ని డౌన్లోడ్ చేసి అందులో ఒకడికి ఒక 50,000 రూపాయలు వస్తాయి అనుకుందాం, వాడికి వచ్చింది. సో మిగతా ముగ్గురు కూడా దాదాపుగా 1.5 లక్షలు 2 లక్షలు వేస్ట్ చేసుకుంటారు. వాడికి 50,000 వచ్చింది అనే కసితో, వీళ్ళకి రావాలన్న ఆశతో దురాశకు పోయి ఉన్న డబ్బంతా గుల్ల చేసుకుంటూ ఉంటారు. ఇది జనరల్గా మన చుట్టూ జరుగుతున్నటువంటి విషయాలే. దీని పట్ల అప్రమత్తత అవసరం. ఇప్పుడు ప్రభుత్వాలు ఎలాంటి మార్గనిర్దేశకాలు జారీ చేశాయి ఆ విషయాలు చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, MIB advises social media influencers to avoid promoting betting ads. The Ministry of Information and Broadcasting MIB has advised social media endorsers and influencers to avoid showing promotional content or advertisements of offshore online betting and gambling platforms in any form. March 21, 2024 వార్త ఇది. మరి Government of India warns social media influencers not to promote betting apps, gambling. Okay, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇది మోదీ చేసినటువంటి మార్గనిర్దేశకంగానే మనం భావించాలి. మరి ఇక అడ్వైజరీ ఏం చెప్తుందనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఒక రకంగా హెచ్చరిస్తూ ఉంది, ఎవరైతే ఇలాంటి అడ్వర్టైజ్మెంట్స్ చేస్తాయో వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకుంటాము, ఒకవేళ మీరు గనక ఫాలో అవ్వకపోతే ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటాము, లీగల్గా యాక్షన్స్ తీసుకుంటామని చెప్పి కూడా ఇక్కడ ఏ సెక్షన్స్ ప్రకారం the advisory leverages section 79 of the IT Act 2000, emphasizing the legal obligation of intermediaries to remove or disable access to unlawful content promptly. Okay, ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన సమాచారం మీరు ఒకసారి పాజ్ చేసుకొని చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు క్రికెట్ నడుస్తుంది కదా, ఏంటిది ఐపీఎల్. ఆ ఐపీఎల్లో డ్రీమ్ 11 515 కోట్ల రూపాయలతో భాగస్వామ్యం ఒక టీంకి. సో ప్రధానంగా చాలా ఉన్నాయి ఇలాంటివి, ఫ్యాంటసీ స్పోర్ట్స్ ప్లాట్ఫామ్ అంట. వీటన్నింటి నడుమ డ్రీమ్ 11 గురించి మనం ప్రధానంగా మాట్లాడాలి, because అది కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాపే, దాంట్లో డౌట్ లేదు. మరి కేంద్రం ఇంత పెద్ద మోతాదులో రోజుకి కొన్ని కోట్ల మంది చూసేటటువంటి ఇలాంటి క్రికెట్ టీంలకి స్పాన్సర్లుగా ఉన్నటువంటి అలాంటి బెట్టింగ్ యాప్లను ఎలా స్వాగతిస్తూ ఉన్నారు? కంటికి కనిపించడం లేదా? మరి తప్పు కాదా? ఎరాడికేట్ చేస్తే మొత్తం ఎరాడికేట్ చేయాలి. బయటికి మాత్రం మనం రూల్స్ పాస్ చేసేసి ఆ పాటించకపోతే ప్రజలు ఊరుకుంటారా? ప్రజలకు తెలియట్లేదు ఆ విషయాలు. చూడండి, ఇది గుజరాత్ టైటాన్స్కి సంబంధించినటువంటి స్పాన్సర్స్గా డ్రీమ్ 11 వ్యవహరించింది. రీసెంట్ వార్త, Karnataka man loses 1.5 crore rupees in online betting, upset wife dies by suicide. చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. బెట్టింగ్లకు బానిసై 1.5 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి భర్త మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్న భార్య. కర్ణాటక చిత్రదుర్గకు చెందిన దర్శన్ బాబు, రంజిత్ వీరిరువురికి 2020లో వివాహం జరిగింది. బెట్టింగ్లకు బానిసైన దర్శన్ బాబు 1.5 కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. అప్పులు ఇచ్చిన వారు తిరిగి చెల్లించమని ఒత్తిడి చేయడంతో ఆస్తులు అమ్మి 66 లక్షల రూపాయలు అప్పు తీర్చాడు. ఇంకో 84 లక్షల రూపాయలు అప్పు తీర్చలేక తప్పించుకొని తిరుగుతున్నాడు. దీంతో అప్పుల వాళ్ళు భార్య రంజితను మాటి మాటికి నిలదీయడంతో మనస్తాపానికి గురై ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఇటువంటి పరిస్థితులు చాలా చోట్ల చాలామంది గృహిణులు ఫేస్ చేస్తూ ఉన్నారు, తల్లిదండ్రులు ఫేస్ చేస్తూ ఉన్నారు. 1000 రూపాయలైనా, 100 రూపాయలైనా, 1,00,000 రూపాయలైనా, కోటి రూపాయలైనా ఇదంతా కూడా ఒక స్కామ్లో భాగం. Online betting apps, trading apps, loan apps ఇవన్నీ కూడా అత్యంత ప్రమాదకరమైనవి. మన జీవితాల్లోనికి చొరబడ్డాక అవి గీసిన సర్కిల్ నుంచి మనం బయటికి వెళ్ళలేము, మన జీవితాల్ని కూడా కోల్పోతూ ఉన్నాము. ఇవి చాలా సందర్భాల్లో వార్తల రూపంలో చూస్తున్నటువంటి విషయం. అయినా కూడా ఎందుకు అవేర్నెస్తో ఉండలేకపోతున్నాం? ఇక ఎలాగూ కేంద్రం దీనికి మార్గనిర్దేశకాలు జారీ చేసింది కాబట్టి, హెచ్చరించింది కాబట్టి కేంద్రం కూడా ముందు అది ఫాలో అవ్వాలి కదా. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఏమన్నా పొరపాట్లు లేకపోతే భేదాభిప్రాయాలు ఉన్నా కూడా తెలపండి. Thanks for watching. జై హింద్, జై భారత్.